దేవుని స్తోత్రం దేవుని నామక మేము కలిగినక ప్రియులరా ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనలు ఎనభై నాలుగవ కీర్తనలో నాలుగవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం ఎనభై నాలుగవ కీర్తన నాలుగవ వచనం నీ నందు నివసించే వారు ధనిలు వారు నిత్యము నిన్ను స్థుతించుదురు అనే వాక్యం రాయబడుతుంది బ్లెస్డ్ ఆర్ దే దట్ వెల్ ఇన్ ద హౌస్ దే విల్ బి స్టిల్ ప్రైజింగ్ ది అని చెప్పేసి అన్ని రాయబడుతుంది అనమాట అంటే దేవుని యొక్క సన్నిధిలో ఎవరైతే నివసిస్తారో వాళ్ళు ధనిలు వాళ్ళు మందిరంలో ఉండే వారు ఏం చేస్తారంట దేవుడిని నిత్యము స్తుతిస్తారంట స్తోత్ర కలిగిన కాక నిజంగా నిజంగా మరి దేవుని మందిరంలో ఉన్నటువంటి వారు ఎంతో గొప్పవారు ఎంతో ధన్యులు ఎందుకంటే దేవుని మందిరంలో దేవుని యొక్క ప్రత్యక్షత ఉంది దేవుని మందిరంలో దేవుని యొక్క ముఖకాంతి ఉంది దేవుని మందిరంలో దేవుడే స్వయంగా మాట్లాడతాడు దేవుని మందిరంలో దేవుడు ఉంటాడు అలాగే దేవుని మందిరంలో దేవుని యొక్క మహిమ అనేకుల పైన ప్రకాశిస్తూ ఉంటుంది కాబట్టి అక్కడ ఖచ్చితంగా దేవుడు ఉంటాడు అందుకనే దేవుని సన్నిధిలో దేవుని మందిరంలో దేవుని ఆలయం ఉండే అనేకులు ఏం చేస్తారంటే దేవుణ్ణి స్థుతిస్తారు అని చెప్పేసి అనే వాక్యం రాయబడుతుంది పిల్లరా మరొక భాగాన్ని మనం చూసినట్టయితే కీర్తనలో నూట ముప్పై నాలుగో భాగంలో వాక్యం ఏమైనా చదివిస్తుంది అంటే యహోవ సేవకులారా యహోవ మందిరంలో రాత్రి నిల్చుండవార్లారా యహోవా సేవకులారా యహోవా మందిరంలో రాత్రి నిలుచున్న వారులరా మీరందరూ యహోవాను సన్నతించుడి అంటే యహోవాను స్థుతించుడి స్తోత్రం యహోవా సావకాలంటే దేవుని సేవించే వారులరా దేవుని మందిరంలో రాత్రి ఉండివారులరా చూడండి చాలామంది కొంతమంది రాత్రులలో మరి మందిరాల్లో ఉంటాం నైట్ పేరు కావచ్చు కొంతమంది పడుకునే వాళ్ళు కొంతమంది అమనస్తులు వీరందరూ కూడా ఏం చేయాలంటే దేవుని స్తుతించాలి దేవుడి నామాన్ని మహింపరచాలి దేవుడి నామాన్ని గణపరచాలి దేవునికి స్తోత్రాలు చెల్లించాలి స్తోత్రం కలిగిన గాక అలాగే రెండవ వచ్చులు ఏమైనా రాయబడతా అంటే పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులు యుహోవాను సన్నతించడు ఎక్కడ పరిశుద్ధ స్థలం వైపు లిఫ్ట్ ఆఫ్ యువర్ హ్యాండ్స్ ఇన్ ద సెంచురీ అండ్ బ్లెస్ ద లార్డ్ అని చెప్పేసి రాయబడుతుంది పరిశుద్ధ స్థలం వైపు ఏం చేయాలంట మీ చేతులు ఎత్తి యహోవాను సన్నతించడు కొంతమంది చేతులు ఎత్తి స్థుతిద్దామంటే స్థుతించరు కొంతమంది చేతులు ఎత్తి ఆరాధన చేద్దామంటే ఆరాధించరు కొంతమంది చేతులు ఎత్తి ప్రార్థన చేద్దామంటే అంటే రారు పిల్లలు వాక్యం చదివిస్తుంది నూట ముప్పై నాలుగు కేతల రెండవ వయసులో ఏమన్నా రాయబడుతుంటే పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులు ఎత్తి యహోవాను సన్నతించుడి అలాగే భూమి మూడవ వచ్చిన రాయబడుతుంటే భూమి ఆకాష్మాస్వదించు ఓహో సియోన్లో నిన్ను ఆశీర్దించిన గాక స్తోత్రం కలుగుతాను ద లాడ్ దట్ మేడ్ హెవెన్ అండ్ ఎర్త్ బ్లెస్ ది అవుట్ ఆఫ్ జయోన్ అని అయ్యిపడతాను అంటే సియోను అంటే దేవుని యొక్క పట్టణము దేవుని యొక్క పర్వతము పరలోక పట్టణము పరలోక ప్రదేశము అక్కడి నుంచి అంట దేవుడు ఏం చేస్తారంటే మనల్ని ఆశ్రదిస్తుంది ఎవరిని ఆశ్వదిస్తాడంట దేవుని మందిరంలో ఉండేవారిని దేవుని మందిరంలో దేవుని స్థుతించేవారిని దేవుని మందిరంలో ఆరాధించే ఆరాధించేవారిని అంటే దేవుడు మరి అక్కడ నుంచి సీయోన్లో మనల్ని ఆస్వాదిస్తాడు అని చెప్పేసి రాయబడుతుంది మరొక మాటను చూసుకుంటే కీర్తనల గ్రంథంలో పిల్లర అరవై ఐదు వచ్చిన నాలుగో వచ్చిన చూసుకుంటే వాక్యం ఏమో రాయబడుతుంది అంటే కీర్తనలు అరవై ఐదు నాలుగో భాగం లేదు నీ ఆవరణలలో నివసించినట్లు నేను ఏర్పరచుకొని చేర్చుకొని వాడు ధన్యుడు దేవుని ఆవరణలో నివసించడం అంటే అంత ఆశమాష కాదు అంత తేలికైన పని కాదు పిల్లల అన్నీ వదులుకొని దేవుని ఆవరణలోకి రావాలి అన్నీ వదులుకొని దేవుని సన్నిధిలోకి రావాలి అన్నీ వదులుకొని దేవుని మందిరంలోకి రావాలి నీ ఆవరణలలో నివసించినట్లు నేను ఏర్పరచుకొని చేర్చుకుని వాడు ధన్యుడు నీ పరిశుద్ధాలయం చేత నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందిదము అని రాయబడింది దేవుని సన్నిధిలో దేవుని యొక్క ఆలయం చేత దేవుని యొక్క మందిరంలో మనం మేలు చేత దేవుడు మనల్ని మేలు చేత తృప్తిపరుస్తాడు అందుకే వాక్యం లేబడుతుంది నీ ఆవరణలలో నివసిస్తున్నట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకుని వాడు నీడు దేవుని మందిరంలో దేవుని ఆవరణలో ఉండాలంటే దేవుడు మనల్ని దేవుని యొక్క ఏర్పాటు మన పైన ఉండాలి దేవుడు మనల్ని చేర్చుకోవాలి పిల్లలు దేవుని ఏర్పాటు లేకుండా ఎవరు కూడా దేవుని మందిరాలకు రాలేరు దేవుని యొక్క ఏర్పాటు లేకుండా ఎవరు కూడా దేవుని యొక్క సంకల్పలకు రాలేరు కాబట్టి ఉదయ ఉదయకాల సమయంలో వాక్యం సెలవుస్తుంది నీ ఆవరణలలో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకునేవాడు ధన్యుడు నీ పరిశుద్ధాలయం చేత నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందదుమని చెప్పిస్తాను నీ వాక్యం రాయబడుతున్నాను పిల్లల మరొక మాటను కనుక చూసుకున్నట్లయితే కీర్తనలు ఇరవై ఏడవ కీర్తనలు నాలుగవ వచ్చి చూసుకుంటే వాక్యం ఏమో రాయబడుతుంది అంటే యోహ ఒక్క వరం అడిగితే దానిని నేను వెతుకుచున్నాను దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క సావకుడు దేవుడు ఒక వరం అడుగుతున్నాడు గిఫ్ట్ అడుగుతున్నాడు ఏంటి గిఫ్ట్ అంటే పిల్లరా నేను దాన్ని వెదుగుచున్నాను యహో ఒక ప్రసన్నతను చూసుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలం మంతి నేను యహోవ మందిరంలో నివసింపకూర్చున్నాను స్తోత్రం కాక యహో వ్యర్థి ఒక వరం అడుగుతున్నాను దాన్ని నేను వెదుగుతున్నాను అడుగుతున్నాను దాన్ని వెతుకున్నాను దేవుడు ఇస్తాడేలోని అదేంటంటే యహో ప్రసన్నత చూసుటకు ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలమంతి నేను యహోవ మందిరంలో నివా నివసింప కోరుచున్నాను జీవితకాలం మాత్రం మందిరం నివసంపకూర్చు అని కీర్తన అంటారు స్తోత్రం కలిగినాక ఇది ఒక వారం పిల్లల నేను చెప్తూ అని ఈరోజు మందిరంలో పరిచయం చేయడం కానివ్వండి మందిరంలో ప్రార్థన చేయడం కానివ్వండి మందిరంలో నివసించడం కానివ్వండి మందిరంలో నిద్రించడం కానీ మందిరంలో విశ్రాంతి తీసుకోవడం కానీ మందిరంలో ప్రభుత్వం ఆరాధన చేయటం కానీ ఇవన్నీ కూడా దేవుడు మనకిచ్చే గొప్ప వరము అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి ఇదంతా కూడా గొప్ప వరం అలా గొప్ప వరం అండి ఇది ఇది ఎవరికి పడితే వారికి దక్కేది కాదు ఎవరికి పడితే వారికి ఉండేది కాదు ఎవరికి పడితే వారికి అనుగ్రహించబడేది కాదు ఎవరైతే ఆయన ఏర్పరచుకుంటాడో ఎవరైతే ఆయన పిలుస్తాడో వారికి మాత్రమే దక్కేటువంటి గొప్ప వరం ఇది అందుకని కీర్తనగాడు అంటా ఉన్నాడు నీ మందిరంలో నివసించు వారు ధన్యులు వారు నిత్యము నిన్ను స్థుతించుదురు స్తోత్రం కలు యొక్క నీ మందిరంలో నివసించువారు ధన్యులు వారు నిత్యము నిన్ను స్తుతించుదురు కాబట్టి మందిరంలో ఉండేటువంటి వారు ఏం చేయాలంటే పిల్లరా దేవుని యొక్క సన్నిధిలో మరి చక్కగా ప్రభువుని స్వతించాలి ప్రభువుని కనపరచాలి మరొక మాట చూసుకున్నట్లయితే కీర్తన ఇరవై మూడవ అధ్యాయము ఆరో అధ్యాయ రాయబడుతుంటే నేను భ్రతదములను కృపాక్షయములు నా వెంటవచ్చును చిరకాలము యహో మందిరంలో నేను నివాసము చేసినను నేను భ్రతదంలోని మరి కృపాక్షేమం నా వెంట వచ్చును చిరకాలము యహో మందిరంలో నేను నివాసము చేస్తాను ఎవరైతే దేవుని మందిరంలో చిరకాలం నివాసం చేస్తారో వారు బ్రతుకు దినాలన్నీ కూడా కృపాక్షేమం వారి వెంటే వచ్చును అని చెప్పేసి అని రాయబడుతుంది కాబట్టి ఉదయకాల సమయంలో వాక్ వింటున్నప్పుడు ఇలా మీ జీవితాల్లో కృపాక్షేమము మీ కలుగునిగాక మనందరికి కలిగింది కాక అలాగే కలగాలి కలగాలంటే మనం దేవుని మందిరంలో నివసించాలి దేవుని మందిరంలో విశ్రాంతి తీసుకునే వారంగా ఉండాలి దేవుని సన్నిధిలో దేవుని మందిరంలో దేవుని స్థుతించే వారంగా ఉండాలి ఎవరైతే దేవుని సన్నిధిలో స్థుతించుకుంటూ దేవుని నా న్ని మహింపరచుకుంటూ దేవుని నామాన్ని ఆరాధన ఉంటారో వారి జీవితంలో గొప్ప కార్యాలను చూస్తారు వారి జీవితంలో గొప్ప మహిమను చూస్తారు వారి జీవితంలో గొప్ప వెలుగును చూస్తారు అట్టి భాగ్యాన్ని దేవుడు మనందరికీ దయచేయను గాక కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధుల కృపగల తండ్రి సర్వోన్నతుల నీకు స్తోత్రాల స్థుతులు చెల్లిస్తున్నాను ప్రభు నీ వాక్యం సెలవుస్తుంది ఉదయకాల సమయంలో నాయన దేవాన్ని మందిరంలో నివసించే వారు ధన్యులు వారి నిత్యం స్తుంచదు అని వాక్యం సెలవుస్తుంది నిజంగా ప్రభు ప్రతి ఒక్కరు కూడా నీ మందిరంలో నివసించాలి ప్రతి ఒక్కరు కూడా నీ సన్నిధిలో ఉండాలి ప్రభు ప్రతి ఒక్కరు కూడా నీ కృపను పొందుకోవాలి ప్రతి ఒక్కరు కూడా ప్రభు నీ మహిమలో నేను ఆనందించాలి తన భాగ్యం మీరు దయచేయండి అటు కృపను మీరు అనుగ్రహించండి అటు సన్నిధిని ప్రభుత్వం బిడ్డలకు దయచేయండి నీ కృపచేత మమ్మల్ని ఆవరించండి వర్ధలు చేయండి ప్రభు నీ హస్తం మహిమగల్ని బాహు చాపమని వందనాలు చెల్లిస్తూ కృపతో నింపు వర్ధలు చేయమని స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభువును ప్రియరక్షుడైన యేసో వారి శాస్త్ర నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి